పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని పాత గాజువాక జంక్షన్లో మైనారిటీస్ యునైటెడ్ ఫ్రంట్ కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ ప్రజల్లో భయాన్ని రేకెత్తించేందుకు ఉగ్రవాదులు అమాయకులపై దాడులు చేయడం శోచనీయమన్నారు. ఇది కేవలం ఉగ్రదాడి కాదని మానవత్వాన్ని మర్చిపోయిన ఒక క్రూర చర్య అని, శాంతియుతంగా విహారయాత్రకు వెళ్లిన పౌరులపై జరగడం మరింత బాధాకరమన్నారు. ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారందరికీ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో మైనారిటీ యునైటెడ్ ఫ్రంట్ సభ్యులు, స్థానిక కార్పొరేటర్లు, కూటమి నాయకులు పెద్ద ఎత్తున శాంతి ర్యాలీలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు యునైటెడ్ ఫ్రంట్ ముస్లిం ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో వాళ్ళ ఆధ్వర్యంలో ఏదైతే మొన్న కాశ్మీర్లో పహల్గామ్లో జరిగినటువంటి ఈ టెర్రరిస్టుల యొక్క దుశ్చర్య ఉందో దాన్ని ఖండిస్తూ మరి ముస్లిం సోదరులు సుమారు 50 మసీదుల నుంచి వచ్చి ఇక్కడ ఈ క్యాండిల్ లైట్ ర్యాలీ ఆర్గనైజ్ చేశారండి. ఈ క్యాండిల్ నిజంగా ఇందులో మా ముస్లిం మహిళా సోదరుమణులు కూడా అందరూ కూడా పాల్గొన్నారు. వీళ్ళందరూ కూడా ముక్త కంఠంతో ఈ టెర్రరిస్ట్ని ఖండిస్తూ ఏదైతే మొన్న ఈ పహల్గాంలో చనిపోయారో వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని, ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉండాలని, వాళ్ళకి మనోధైర్యం కుటుంబ సభ్యులందరికీ కూడా మనోధైర్యం ప్రసాదించాలని చెప్పి వారందరూ కోరుకుంటున్నారు. ఇది నిజంగా ఏదైతే టెర్రరిజం ఉందో దాన్ని అందరూ కూడా ముక్త కంఠంగా కలిసికట్టుగా దాన్ని పారదోలాల్సిన అవసరం ఉంది, దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. నిజంగా చెప్పాలంటే కాశ్మీర్లో కూడా ఈరోజు మార్నింగే మేము అక్కడికి వెళ్ళాం. కాశ్మీర్లో చనిపోయినటువంటి చంద్రమౌళి గారి ఇంటికి వెళ్ళాం. వారు శ్రీమతి కూడా ఒక మంచి మాట చెప్పారు. అంత బాధలో కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి కాశ్మీర్ లోకలైట్స్ అందరూ కూడా, ముస్లిం సోదరులు అందరూ కూడా చాలా వాళ్ళకి ఆదరించారట, వాళ్ళని ఓదార్చారట. అక్కడ అందరూ కూడా వాళ్ళకి అన్ని కూడా ఆ టెర్రరిస్టులు వెళ్ళిపోయిన తర్వాత చాలా బాధపడుతూ, అంటే అక్కడ స్థానికంగా టెర్రరిజం లేదు, కేవలం ఏదో ఒకరు పురుగొల్పడం వల్ల వచ్చినటువంటిది. అలాగే ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళు గౌరవిస్తూ అలా చంద్రమౌళి గారు ఒక పార్థివ దేహానికి ఇక్కడికి వచ్చిన వెంటనే వాళ్ళు నివాళులు అర్పించడం జరిగింది. మేము ఖచ్చితంగా ఆ కుటుంబానికి మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ సంఘీభావం యాత్ర చేసినటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, టెర్రరిజం ఏదైతే ఉందో, ఈ ఉన్మాదం ఏదైతే ఉందో, ఇది మానవాళికి ఇది విఘాతం కలిగించేది. దాన్ని అందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. నమస్కారం.
మొన్న జమ్మూ కాశ్మీర్ పెహల్గాంలో ఉగ్రవాద చర్యలకు మన భారత పౌరులు వచ్చేసి మొత్తం 27 మంది మరణించారు. దానికి వచ్చేసి ఓల్డ్ గాజువాకలో మన ముస్లిం పెద్దలు అందరూ కలిసి మహిళలు, చిన్నపిల్లలతో కూడా ఒక ప్రశాంతంగా ర్యాలీని ఉగ్రవాదాన్ని ఖండిస్తూ చేశారు. ఇది భారతదేశానికి సంబంధించి, మన దేశానికి సంబంధించింది కాబట్టి మేము కూడా అందరం కూడా వాళ్ళతో పాల్గొని ఖండించాము ఈ దుశ్చర్య అనేసి. భారతదేశానికి అందరూ కూడా సపోర్ట్ చేయాలి. మన వారు చనిపోయిన వాళ్ళందరూ కూడా సపోర్ట్ ఉండాలి, దేశానికి సపోర్ట్ ఉండాలి. జై హింద్.
జై హింద్.
పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడికి ఖండిస్తూ యునైటెడ్ ముస్లిం ఆధ్వర్యంలో ఇవాళ క్యాండిల్ నిరసనను వ్యక్తం చేస్తున్నటువంటి సోదరులకు వాళ్ళ పిలుపు మేరకు ఇవాళ నేను రావడం జరిగింది. ఇది ఈ ఉగ్రచర్య అనేది దీన్ని రూపుమాపాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ఎందుకంటే ఇస్లాం ఒక్కటే చెప్తుంది, ఒక్కరిని చంపితే సర్వ మానవాళికి చంపినంత నేరం అని చెప్పేసి చెప్తుంది. అటువంటి ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ అల్లరి మూకలను, ఈ దుష్ట శక్తులను మనం తరిమి కొట్టాలి. మన ఐక్యతే దీనికి నిదర్శనం అని చెప్పేసి ఈ ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ వాళ్ళు ఏదైతే ఈరోజు పిలుపు ఇచ్చారో ఆ పిలుపు మేరకు ఇక్కడ ఇవాళ ముస్లిం, హిందూ సోదరులు, క్రిస్టియన్ సోదరులు అందరూ ఏకం కావడం హర్షించదగ్గ విషయం. ఇది దేశానికి ఒక సమైక్యత, సమగ్రత, భద్రతను కల్పించేటువంటి ఈ అంశం ఇలాగే మన దేశంలో కొనసాగితే ఈ అల్లరి ముఖలను తరిమి కొట్టడం ఏమంత పెద్ద పని కాదని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఉగ్రవాదాన్ని ఖండించాలని చెప్పేసి నేను బలంగా కోరుకుంటున్నాను.
గాజువాకలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ యునైటెడ్ ఫోర్స్ వారు ఒక నిరసన కార్యక్రమానికి పిలిపివ్వడం జరిగింది.
खींचेगा खींचेगा।
ఎందుకంటే జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి అమానుష చర్య, ఇది ఒక పాకిస్తానీ దేశం భారతదేశంలో ఉన్నటువంటి మతాల మధ్యన గొడవ పెట్టాలని చెప్పి ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది జనాభాలో అన్ని వర్గాలు కలిపి ఎంతో ఐకమత్యంగా జీవిస్తున్నటువంటి ఈ ప్రాంతాల్లో ఐకమత్యాన్ని దెబ్బతీసే విధంగా ఒక టెర్రరిస్ట్ ముఠాలని రెచ్చగొట్టి అమాయకంగా ఉన్నటువంటి ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీతో పాటు ఒక విహారయాత్రకు వెళ్ళినటువంటి మన మిత్రుల మీద సుమారు 26 మందిని పొట్టన పెట్టుకోవడం జరిగింది. ఈ చర్యని ప్రతి ఒక్క భారత పౌరుడు కూడా ఖండించవలసిన అవసరం ఉంది. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మతాలు కలిపి దీన్ని ఖండిస్తున్నాయి. ఇవాళ ప్రపంచం కూడా జరిగినటువంటి చర్యను కూడా ఖండిస్తూ పాకిస్తాన్ పైన ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సరే కేంద్ర ప్రభుత్వానికి మద్దతుగా భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా నిలబడాలని చెప్పి, అలాగే జనసేన పార్టీగా కూడా గత 3 రోజులుగా మేము నిరసన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి.
थोड़े बात करेंगे ये ऐसा नहीं खाई ना
ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు కూడా ఒకటే, అన్ని మతాలని కూడా గౌరవించుకుంటూ అందరితో కూడా సమానంగా ఉంటూ ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఐకమత్యాన్ని పెంపొందించుకొని మనం ఏదైతే మన కుట్ర చేసినటువంటి పాకిస్తాన్ పైన మనందరం కూడా పోరాటం చేయాలని చెప్పేసి కూడా పిలుపుకోవడం జరిగింది.
थोड़ा
ఖచ్చితంగా ఆ రకంగా ముందుకెళ్దాం. ఎవరైతే చనిపోయారో వారి మిత్రులందరూ కూడా ప్రగాఢ సానుభూతిని మనందరి తరఫున కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మాట్లాడ మాట్లాడ.